8 నిమిషాలు మహేష్ బాబు మూవీలో చుక్కలు చూపిస్తా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట రాజమౌళి. ప్రస్తుతానికి ఈ వార్త విన్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే పిచ్చెక్కిస్తున్నారనే చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న మూవీ మనందరికీ తెలిసిందే, SSMB 29. దానికి సంబంధించి ఎలాంటి టైటిల్ అయితే అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ ఈ సినిమా మాత్రం 2-3 షెడ్యూళ్లను పూర్తి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు కెన్యాలో భాగంగా షూటింగ్కి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. మహేష్ బాబు ఫ్యామిలీ మొత్తం టూర్లో ఉంటే మహేష్ బాబు మాత్రం షూటింగ్లో ఉండవలసి వచ్చింది. ఎప్పుడైనా సరే వీలైతే ఖచ్చితంగా ఫ్యామిలీతో టూర్కు వెళ్ళాల్సిన సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పుడు సినిమాల విషయంలో చాలా బిజీగా ఉన్నారని చెప్పొచ్చు. అయితే ఇంతకీ రాజమౌళి చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, SSMB 29లో ఒక 8 నిమిషాలతో పాటు సూపర్ స్టార్ మహేష్ బాబు రాముడు వేషం వేయనున్నాడట. ఆ 8 నిమిషాలు సినిమాకి మామూలు అట్రాక్షన్ ఉండదు. ఆ సినిమా మొత్తం ఆ 8 నిమిషాల టాపిక్ పైనే ఆధారపడి ఉంది. కాబట్టి ఆ 8 నిమిషాలతో ఇక ఫ్యాన్స్ అందరినీ రచ్చరచ్చ చేస్తాను అంటూ, ఫ్యాన్సే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి ధీటుగా దింపుతాను ఈ సినిమానంటూ కూడా మాట్లాడుకొచ్చారు ఎస్ఎస్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.